నమస్కారం ప్రజలారా, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much. ఈరోజు టాపిక్ ఏమిటంటే అంబటి రాంబాబు గారి గురించి. మన అంబటి రాంబాబు గారి గురించి ఎందుకు అంటే, సీమరాజా గారు అందరికీ తెలుసు, ఆయన వైఎస్ఆర్సిపి అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అని చెప్పుకుంటారు. అది వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఎప్పుడు ఖండించలేదు. ఆయన వైఎస్ఆర్సీపీలో జరిగే నిజాలన్నీ చెప్తూ ఉంటాడు. ఆయన పద్ధతిలో ఆయన చెప్పుకుంటూ ఉంటాడు. వైఎస్ఆర్సీపీ కండవా వేసుకొని చెప్పుకుంటూ ఉంటారు. అట్లాంటి సీమరాజా గారి మీద అంబటి రాంబాబు కేసు పెడతానని, ఏదేదో చేస్తానని అంటున్నాడు. సీమరాజా గారు ఇలా మారడానికి మీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇలాగే చేశాడు, ఇప్పుడు మీ ప్రభుత్వం పోయిన తర్వాత కూడా ఇలాగే చేస్తున్నాడు. ఆయన పద్ధతి ఏం మారట్లేదు. ఆయన మీ వైఎస్ఆర్సీపీలో ఉండే లోటుపాట్లను ఆయన చెప్తున్నాడు, అంతే తప్ప ఆయన ఏం అబద్ధాలు ఏం చెప్పట్లేదు. కానీ అంబటి రాంబాబు గారికి సీమరాజా గారి మీద కేసు వేస్తానని చెప్తున్నాడు. కేసు వేయడానికి ఆయన మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా అదే చెప్పాడు. కానీ ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక వైఎస్ఆర్సీపీ వ్యక్తిని, ఆయన పేరు కృష్ణారెడ్డి, ఏదో కడప జిల్లా, టీడీపీ కండవా వేసి టీడీపీ వాళ్ళని తిట్టేవాడు. ఆయన ఎట్లా బూతులు అంటే అట్లా బూతులు తిట్టేవాడు. టీడీపీ కండవా వేసుకొని టీడీపీ వాళ్ళని తిట్టేవాడు. అప్పటికి సీమరాజా గారు ఆయన చేసుకుంటూ ఉన్నాడే కానీ ఇట్లా ఆయనకు తెలియదు, ఇట్లా కండవా వేసుకొని ఇట్లా మాట్లాడాలని. ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అలా చేపించారో సేమ్ రివర్స్ అయింది. ఇప్పుడు సేమ్ సీమరాజా గారు కూడా అట్లే చేస్తున్నాడు. ఆయన వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి అని చెప్పుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా దాన్ని ఏమీ ఖండించట్లేదు. కానీ అంబటి రాంబాబు గారికి ఉన్న చెప్తే ఉలిక్కి పడిపోతున్నాడు. ఆయన ఎంత ఉలిక్కి పడుతున్నాడంటే ఆయన చేసిన తప్పులు చెప్పకూడదు. అంబటి రాంబాబు గారు సూపర్ సూపర్ అంటే అతను మంచోడు. అట్లాంటి అంబటి రాంబాబు గారి గురించి అతను ఏం మాట్లాడినాడు, సీమరాజా గారు ఏం మాట్లాడినారు, మనం చూద్దాం. అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడినాడు?
పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్. అంత తేలిగ్గా అర్థం కాదు. ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెప్తున్నారంటే నాకు అర్థం కాలేదు కాబట్టి, నాకు అర్థం కాలేదు కాబట్టి. నేను అనేక సార్లు విజిట్ చేసి, స్టడీ చేసి, అనేక మంది అడ్వైజర్తో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నా, ఇది ఇప్పుడు పూర్తయ్యేది కాదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను.
చూడండి, ఆయన పోలవరం ప్రాజెక్టే అర్థం కావట్లేదంట.
పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్, అంత తేలిగ్గా అర్థం కాదు. ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెప్తానంటే నాకు అర్థం కాలేదు కాబట్టి, నాకు అర్థం కాలేదు.
ఆయన మినిస్టర్, ఆ మినిస్టర్ గారు పనిచేసిన ఆయన సీమరాజా గారి మీద ఆయన కంప్లీట్ అయిపోతున్నాడు.
నేను అనేక సార్లు విజిట్ చేసి, స్టడీ చేసి, అనేక మంది అడ్వైజర్తో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నా, ఇది ఇప్పుడు పూర్తయ్యేది కాదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను.
మినిస్టర్గా పనిచేసిన ఆయన ఒక యూట్యూబ్ సీమరాజా గారి మీద కేసు పెట్టి సీమరాజా గారు ఏం చెప్తున్నారు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాడు.
పోలవరం ప్రాజెక్ట్
ఇంకా ఏం మాట్లాడినాడో చూద్దాం.
మీరు వేసుకున్న షర్టు వాళ్ళ మాట చెప్తున్నా. వెరీ వెరీ కాంప్లికేటెడ్ ఇది. ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్, అంత తేలిగ్గా అర్థం కాదు.
చూడండి, అర్థం కావట్లేదంట.
ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెప్తానంటే నాకు అర్థం కాలేదు కాబట్టి.
అది సీమరాజా గారు ఇంకా ఏం చెప్పారు ఇప్పుడు చూడండి. ఇంకా మన సీమరాజా గారి గురించి మన ఎవరు అంబటి రాంబాబు గారు ఏం కంప్లీట్ ఇచ్చాడు, ఏమి ఇచ్చాడు ఆయన మాటల్లోనే విన్నాం.
పట్టాభిపురం పిఎస్ వద్ద మాజీ మంత్రి.
ఇట్లానే పట్టిస్తావా అంబటికి సీమరాజు సూటి ప్రశ్న.
చూడండి,
ఈ రకంగా ఒకటి కాదు రెండు కాదు శాంపిల్స్ మాత్రమే మీకు నేను చూపించేటటువంటి ప్రయత్నం చేశాను. మరి ఎవరో ఈ సీమరాజు నాకు తెలియదు. నేను ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పా, చెబితే సర్దుకుంటాడేమో అనుకున్నా, సర్దుకోలా.
సీమరాజా ఎవరో తెలియదు అంట ఆయన.
సర్దుకోకపోగా మరింతగా రెచ్చిపోతున్నాడు. రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా మా మనోభావాలు దెబ్బతినే విధంగా చేస్తున్నాడు. కారణం ఏంటంటే, మీరు ఒక సినిమాలో చూశారుగా, రజనీకాంత్ ఒక రోబోని సృష్టిస్తాడు. అదే సినిమా నాకు గుర్తులేదు. అట్లాగే ఇది లోకేష్ గారు సృష్టించినటువంటి రోబో లాంటి వాడు ఎవరు? మన సీమరాజు. లోకేష్ గారు ఏం చెప్తే ఆయన మాట్లాడతాడు. లోకేష్ గారే దగ్గరుండి దీన్నంతా నడిపిస్తాడు.
చూడండి,
బ్యాటరీ అయిపోతే రోబోకి మన బ్యాటరీ ఛార్జ్ చేస్తారు కదా, మళ్ళీ ఛార్జ్ చేసేది కూడా లోకేష్ గారే. నేను మనవి చేస్తున్నా, పోలీసు వారు దీని మీద కేసు రిజిస్టర్ చేసి తన మీద యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా? తీసుకోకపోతే అర్థం ఏంటో తెలుసా? వాళ్ళే దీన్ని ప్రోత్సహిస్తున్నారని కూడా అర్థం కావాల్సి ఉంటుంది ప్రజలకి. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇది నా మీద పెట్టి మళ్ళీ ఇంకోటి అంబటిపై కొత్త కేసు, మళ్ళీ కొత్త కేసు అంట. మరి ఏం కేసు నాకు తెలియదు. సీమరాజా విశ్లేషణ చూడండి వివరాల కోసం. ఒకటి, రేపు అన్నని కూడా ఇట్లానే పట్టిస్తావా? అంబటికి సీమరాజు సూటి ప్రశ్న.
ఈ రకంగా ఒకటి కాదు రెండు కాదు శాంపిల్స్ మాత్రమే మీకు నేను చూపించేటటువంటి ప్రయత్నం చేశాను. మరి ఎవరో ఈ సీమరాజు నాకు తెలియదు. నేను ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పా, చెబితే సర్దుకుంటాడేమో అనుకున్నా, సర్దుకోలా. సర్దుకోకపోగా మరింతగా రెచ్చిపోతున్నాడు. రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా మా మనోభావాలు దెబ్బతినే విధంగా చేస్తున్నాడు. కారణం ఏంటంటే, మీరు ఒక సినిమాలో చూశారుగా, రజనీకాంత్ ఒక రోబోని సృష్టిస్తాడు. అదే సినిమా నాకు గుర్తులేదు. అట్లాగే ఇది లోకేష్ గారు సృష్టించినటువంటి రోబో లాంటి వాడు ఎవరు? మన సీమరాజు. లోకేష్ గారు ఏం చెప్తే ఆయన మాట్లాడతాడు. లోకేష్ గారే దగ్గరుండి దీన్నంతా నడిపిస్తాడు. బ్యాటరీ అయిపోతే రోబోకి మన బ్యాటరీ ఛార్జ్ చేస్తారు కదా, మళ్ళీ ఛార్జ్ చేసేది కూడా లోకేష్ గారే. ఆయనే పెట్టుబడి, అది ఒక పెద్ద స్టూడియో, దానిలో పెద్ద హంగామా తయారు చేసేందుకు కొంతమంది మనుషులు, ఒక పెద్ద ఇండస్ట్రీ లాగా పెట్టి లోకేష్ గారి సృష్టితో తయారు. ఒరే ఆంబోతు, మా పార్టీని మింగబెట్టడానికే కదరా నువ్వు ఉన్నది. సీమరాజు సంచలనమైన ప్రెస్ మీట్ ఇది. సీమరాజు గారు ఇది ఒకటి. రెండవది, సుకన్య సంజన్లు వదిలేసి నా వెంట పడ్డాడు Ambati Rambabu. I love you Raja. చాలా కామెడీ ఉంది కదా, పెడుతుంటాడు.
చూడండి అంబటి రాంబాబు గారు కామెడీ.
ఇప్పుడు మా మనోభావాలు దెబ్బతినవు. కానీ చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నా అన్నా, లోకేష్ గారిని ఏమన్నా అన్నా వాళ్ళ మనోభావాలు మాత్రం దెబ్బతినిపోతాయి. డీజీపీ గారి దగ్గర నుంచి ఎస్ఐ వరకు కేసులు పెట్టి లోపలేసేస్తారు. కానీ ఇక్కడ మాత్రం మా మనోభావాలు దెబ్బతినవు. మళ్ళీ ఇంకోటి, అంబటిపై కొత్త కేసు, మళ్ళీ కొత్త కేసు అంట, మరి ఏం కేసు నాకు తెలియదు. సీమరాజా విశ్లేషణ చూడండి వివరాల కోసం. ఒకటి, రేపు అన్నని కూడా ఇట్లానే పట్టిస్తావా? అంబటికి సీమరాజు సూటి ప్రశ్న. ఈ రకంగా ఒకటి కాదు రెండు కాదు శాంపిల్స్ మాత్రమే మీకు నేను చూపించేటటువంటి ప్రయత్నం చేశాను. ఒరే ఆంబోతు, మా పార్టీని మింగబెట్టడానికే కదరా నువ్వు ఉన్నది.
ఇది చూడండి, అంబటి రాంబాబు గారు ఒక
సీమరాజు సంచలనమైన ప్రశ్న.
మినిస్టర్ ఆయన. అట్లాంటి మినిస్టర్ ఆయన సీమరాజ గారిని ఆయన పరువు ఆయనే తీసుకుంటున్నాడు అంబటి రాంబాబు గారు. ఎందుకంటే ఆయన చేసినట్టే ఆయనే చెప్పుకుంటున్నాడు. సీమరాజా గారు ఆయనేమి ఉన్నది వాళ్ళ పార్టీలో ఏది ఉందో అదే చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు చెప్పట్లేదు ఆయన, ఎలక్షన్ కంటే ముందు నుంచి చెప్తున్నాడు. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా సీమరాజు గారు అదే చెప్పాడు, ఇప్పుడు అదే చెప్తున్నాడు. ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాడు. వాళ్ళు చేసిన తప్పులను ఒప్పులను ప్రజలకు వివరిస్తున్నాడు సీమరాజు గారు. సీమరాజా గారి మీద కేసు పెడతా అంటున్నారే, మళ్ళీ అదే మీ ప్రభుత్వంలో అంబటి రాంబాబు గారు, మీ ప్రభుత్వంలో శ్రీరెడ్డి బోరుగడ్డ అనిల్ కుమార్, వర్రా రవీందర్ రెడ్డి, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు యూట్యూబుల్లో పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ కుటుంబ సభ్యులను అంత గలీజ్గా తిడితే అప్పుడేం చేశావు అంబటి రాంబాబు గారు? మీ మనోభావాలు అప్పుడు వాళ్ళ మనోభావాలు దెబ్బతినలేదా? అప్పుడు వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు మీరు? ఇప్పుడు సీమరాజా గారి మీద కేసు పెడతా, కోర్టుకు వెళతా అంటున్నావు. ఏం ఆయన ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. ఏం మీరు చేయలేదా? నువ్వు రికార్డ్ డ్యాన్సులు వేయలేదా? నీకెవరో తెలియదా వాళ్ళు? చెప్పండి. వాళ్ళు చెప్పింది, ఆయన చెప్పింది ఏముంది? ఏం ఆయన చెప్పింది కరెక్టేగా? ఏం మీకు తెలియదా వాళ్ళ పేర్లు? ఆయన చెప్పినటి ఉన్నది చెప్తా అంటే మీరు కోర్టుకు వెళ్తారా, కేసు పెడతారా? అదే శ్రీరెడ్డి గారు, బోరుగడ్డ అనిల్ కుమార్ గారు మాట్లాడినప్పుడు తప్పయ్యా, వాళ్ళ కుటుంబ సభ్యులను మాట్లాడొద్దు నువ్వు. శర్మిల గారిని మాట్లాడినప్పుడు, విజయమ్మ గారిని మాట్లాడినప్పుడు అప్పుడేం చేశావు అనిల్ అంబటి రాంబాబు గారు? అప్పుడు డ్యాన్స్ చేస్తూగా. ఇప్పుడేమో సీమరాజు గారి మీద కేసు పెడతా, లోకేష్ గారు సపోర్ట్ ఉన్నారు. మీ లెక్క చిల్లర పనులు లోకేష్ గారు చేయరు, చంద్రబాబు నాయుడు గారు చేయరు. వాళ్ళు తప్పును తప్పు అంటారు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? ఏ కుటుంబంలో అయినా ఆడపిల్లలను అసభ్యకరంగా మాట్లాడితే నేను ఒప్పుకోను, ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేపిస్తా అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఆ మాట జగన్ గారు ఏ పొద్దున్నా చెప్పాడా? ఆడపిల్లల మీద అన్ని కేసులు అంటూ ఉంటే, ఆమంతా తిడుతూ ఉంటే, భారతీ గారి దగ్గర ఉన్న పిఏ వర్రా రవీందర్ రెడ్డి గారు అన్ని బూతులు పెడతా అంటే, సొంతం చెల్లెల మీద బూతులు పెడతా అంటే జగన్ గారు ఏమండి తప్పు అని అన్నాడా? ఇప్పుడేమో సీమరాజా గారు ఇట్లా మాట్లాడుతున్నాడు, అట్లా మాట్లాడు. సీమరాజా గారు మీ పార్టీ మనిషి, మీ పార్టీలో ఉన్న మనిషి, మీరు మీరు మాట్లాడుకోవాలా. మధ్యలో లోకేష్ గారిని ఎందుకు తెచ్చారు? లోకేష్ గారు నడిపిస్తున్నాడా? ఇట్లాంటి పనులు లోకేష్ గారు చేస్తారా? లోకేష్ గారు ఇట్లాంటి పనులు చేయరు. ఎందుకంటే ఆయన గొప్ప చదువుకున్న వ్యక్తి. మీ లెక్క చిల్లర చదువులు చదివి వచ్చినోడు కాదు ఆయన. చదువు సంస్కారం ఉన్న వ్యక్తి నారా లోకేష్ గారు. చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉన్నారో లోకేష్ గారు కూడా అలాగే ఉంటారు. కాబట్టి సీమరాజా గారి మీద కేసు పెడతా, ఇది పెడతా అని అంటున్నారు. పెడితే కోర్టులు కూడా మీరు పెట్టినవి కూడా ఉంటాయి. స్టేషన్లో పోయినా అతను నేను వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శిని ఉన్నదని చెప్తున్నాడు. ఆయన చెప్పేటన్నీ నిజాలే. సీమరాజా గారికి అందరికి సపోర్ట్ ఉంది కాబట్టి సీమరాజా గారికి ఏ ఇబ్బంది రాదు. అంబటి రాంబాబు గారు ముందు మీరు మారండి. Okay, bye. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.